హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుంటారని ఆశిస్తున్నాము. ఇక్కడ మీ ముందు 3 నెంబర్లు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా చూడండి. మీకు త్వరలో ఏమైనా శుభవార్త వస్తుందో మనం చూడబోతున్నాం. కాబట్టి ఈ వీడియోను లైక్ చేసి ఈ శక్తితో కనెక్ట్ అవ్వండి. 3 నెంబర్లు ఉన్నాయి. ఒకే ఒక్క నెంబర్ను ఎంచుకోండి. మీ జీవితంలో త్వరలో ఏ శుభవార్త మీ ముందుకు వస్తుందో చూద్దాం. నంబర్ ఫస్ట్, నంబర్ సెకండ్ మరియు నంబర్ థర్డ్. 3 కార్డులు మీ ముందుకు వచ్చాయి. ముందుగా నంబర్ ఫస్ట్ను చూద్దాం. మీ జీవితంలో త్వరలో ఏ శుభవార్త వస్తోంది? లవర్ శక్తి ఉంది. ఈ శక్తిని త్వరగా లైక్ చేయండి, వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ శక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. లవర్ శక్తి వస్తోంది. మీ సంబంధంలో ఏదో కారణంతో సమస్యలు వచ్చాయి. మీరిద్దరూ గొడవలు లేదా ఏదైనా సమస్యలు ఎదుర్కొన్నారు. చూడండి, పునః సమాగమం కోసం కూడా కార్డు ఉంది. ప్రేమ చాలా ఎక్కువగా కురవబోతోంది. కాబట్టి ఒకవేళ మీ భాగస్వామి మీపై కోపంగా ఉన్నా లేదా మీ జీవితంలో ఇప్పుడు ఎవరూ లేకపోయినా త్వరలో మీ జీవితంలో ఈ పరిస్థితి ఏర్పడబోతోంది. మీ ప్రేమ భాగస్వామి మీ జీవితంలోకి రాబోతున్నారు. త్వరలో ఈ విషయం మీ జీవితంలో జరగబోతోంది. కాబట్టి నంబర్ ఫస్ట్ చాలా సానుకూల శక్తిని కలిగి ఉంది. ఇప్పుడు నంబర్ సెకండ్ను చూద్దాం. మీ జీవితంలో త్వరలో ఏ శుభవార్త వస్తుందో తెలుసుకుందాం. ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. 9 ఆఫ్ స్మోట్స్ శక్తి ఉంది. రాత్రిళ్ళు మీకు కలిగే ఆందోళన, రాత్రివేళల్లో కూర్చుని మీరు ఆలోచిస్తూ ఉంటారు, అనవసరమైన విషయాల గురించి బాధపడుతూ ఉంటారు. ఇది ఎందుకు ఇలా ఉంది, నాకు ఎందుకు ఈ ఇబ్బంది, నేను ఎందుకు ఇంత ఎక్కువ ఆలోచిస్తున్నాను, అనవసరమైన విషయాల గురించి ఎందుకు ఆలోచిస్తున్నాను అని. ఈ అన్ని విషయాలు ముగియబోతున్నాయి. ఎందుకంటే మీరు ఆలోచిస్తూ మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంటున్న విషయాలు చాలా సానుకూలంగా మీ ముందుకు రాబోతున్నాయి. మీ బాధలు ముగియబోతున్నాయి. కాబట్టి ఇది చాలా మంచి శక్తి. దీన్ని తప్పకుండా లైక్ చేయండి. 9 ఆఫ్ స్మోట్స్ శక్తి ఉంది. ఇప్పటి వరకు మీరు బాధపడుతూ ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీకు అర్థమవుతోంది, అరే ఇది ఏమిటి, నా మానసిక ఆరోగ్యం చెడిపోతోంది. మీరు చాలా ప్రార్థనలు చేస్తున్నారు, ఇది జరగాలి అది జరగాలి అని. కాబట్టి మొత్తంగా చెప్పాలంటే నంబర్ సెకండ్ మీకు చాలా మంచి శుభవార్త. మీ ఆందోళనలు ముగియబోతున్నాయి. మీరు ఆలోచిస్తూ బాధపడుతున్న విషయాలు మీరు వదిలేయబోతున్నారు మరియు రాబోయే కాలంలో చాలా సంతోషంగా ఉండబోతున్నారు. ఇప్పుడు నంబర్ థర్డ్ను చూద్దాం. మీ జీవితంలో త్వరలో ఏ శుభవార్త వస్తుందో తెలుసుకుందాం. ఈ వీడియోను లైక్ చేయండి, తద్వారా మీరు ఈ శక్తితో కనెక్ట్ అవ్వగలరు. మరియు వీడియో కింద కామెంట్ బాక్స్లో హరహర మహాదేవని రాయండి. వావ్, చాలా సానుకూల శక్తి ఉంది నంబర్ థర్డ్లో. మీరు బిడ్డ కోసం ఎదురుచూస్తున్నారా? బిడ్డ కోసం ప్లాన్ చేస్తున్నారా? చాలా కాలం నుండి ఎదురుచూస్తున్నారా? ఈ శుభవార్త మీ జీవితంలోకి రాబోతోంది. త్వరలో మీరు విజయవంతం కాబోతున్నారు. మీ జీవితంలో చాలా అభివృద్ధి జరగబోతోంది. చాలా కీర్తి, డబ్బు, పేరు, ప్రతిష్ట మీ వద్దకు రాబోతున్నాయి. మీరు ఒక రాణిలా అవుతారు, ఎంప్రెస్లాగా అవుతారు. మీకు ఏ లోటు కనిపించడలేదు.
చుట్టూ పచ్చదనం పచ్చదనం కనిపిస్తోంది. మీ మనసు చాలా సంతోషంగా ఉంది. లోపలి నుండి మీకు చాలా ఆనందం అనుభవమవుతోంది. మీరు చాలా సుఖంగా మీ జీవితాన్ని గడపబోతున్నారు. నంబర్ థర్డ్ మీకు చాలా సానుకూల శక్తిని కలిగి ఉంది. కాబట్టి ఈ శక్తిని లైక్ చేసి ఆహ్వానించండి. మీరు నంబర్ థర్డ్ని ఎంచుకున్నారు. ఈ 3 నంబర్ల కార్డు మీ ముందుకు వచ్చింది. ఇది ఏమాత్రం యాదృచ్ఛికం కాదు. యూనివర్స్ మీకు చెప్పాలనుకుంది, మీరు చాలా కాలం నుండి ఎదురుచూస్తున్న సంతోషాలు త్వరలో మీ జీవితంలోకి రాబోతున్నాయి. ఈ శక్తి మీ జీవితంలో తప్పకుండా వస్తుంది, ఎందుకంటే ఇది మీ విధి, సరేనా? ఒక వ్యక్తి ఎంత బాధపడినా ఒకరోజు అతని జీవితంలో కూడా ఉదయమవుతుంది. కాబట్టి ఇది మీ జీవితంలో ఉదయం, సరేనా? మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. Bye friends.